Hi, hello, welcome back to our channel Day with Prasanna. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చారిక స్కూల్లో దసరా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో పేరెంట్స్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయమని చెప్పారు. Only for mothers, because Dasara కాబట్టి గెట్ రెడీ విత్ మీ, ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి, మన డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా జరిగింది అది చూపించబోతున్నాను. డాన్స్ పర్ఫార్మెన్స్ అంటే సోలో డాన్స్ ఏం కాదు, just group dance, simple simple steps అనమాట, జస్ట్ ఫర్ ఫన్. టైం ఇప్పుడు నైన్ అవుతుంది. నైన్ థర్టీకి అని చెప్పారు, nine thirty ten o'clock అలా చెప్పారు. మనం క్వార్టర్ టు టెన్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. సో రెడీ అవ్వడం స్టార్ట్ చేసేద్దాం. ఆల్రెడీ మాయిశ్చరైజర్ రాసేసాను, కాంపాక్ట్ పౌడర్ రాసేసాను. ఇప్పుడు లెహెంగా డ్రాప్ చేద్దాం. ఈ లెహెంగాని ఇప్పుడు పేర్ చేసేస్తాను, పేర్ చేసి వచ్చేస్తాను, మళ్ళీ కలుద్దాం. కాంపాక్ట్ పౌడర్ అప్లై చేసేసాను. అంత గొప్ప మేకప్ ఏం కాదు, జస్ట్ క్యాజువల్గా. ఇప్పుడు ఐబ్రోస్ ఫిల్ చేస్తున్నాను. నావి థిక్ ఐబ్రోసే, సో లైట్గా వేస్తాను అంతే. నెక్స్ట్ బ్లష్ చేస్తున్నా. హ్యాండ్తోనే హ్యాండ్తోనే వేసేస్తున్నా, టైం లేదు. కాజలు, ఐలైనరు మొత్తం ఇదే పెట్టేస్తా. బాగా వచ్చింది కదా కాజల్. ఇప్పుడు మనం హెయిర్ స్టైల్ చేద్దాం. దానికోసం tic tacs, rubber bands. Time ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అయ్యింది. నైన్ థర్టీకి, nine thirty or quarter to టెన్కి మనం వెళ్ళాలి. చూద్దాం, హెయిర్ స్టైల్ బాగా రావాలి. ఈ హెయిర్ దగ్గరే ఎక్కువ టైం పట్టేస్తుంది. చూద్దాం ఎలా ఉన్నాయి ఇయర్ రింగ్స్. బాగానే ఉన్నాయా? బయట వర్షం వస్తుంది. రెడీ అయిన కరెక్ట్గా బయటికి వెళ్ళే టైంకి వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మెహందీ బాగుందా? ఇన్స్టెంట్ మెహందీది, బయట చేసింది కాదు, ఇంట్లో చేసిందే. టూ హ్యాండ్స్కి లెగ్స్ కూడా పెట్టేశాను.
నెక్స్ట్ ఇంకా నాకేం గుర్తు రావట్లేదు. ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్, హెయిర్ యాక్సెసరీస్ మా చార్వి గడికి కొన్నాం కదా, పెడదాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో చూద్దాం. కనిపిస్తుందా హెయిర్? మంచిగా వచ్చింది కదా. యాక్చువల్లీ నా దగ్గర ఇది ఉంది జడబిల్ల, కానీ మర్చిపోయాను, ఇవి పెట్టేశాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి కదా, ఇంకొంచేస్తున్నాను. అవి వేసుకుంటే వన్ వన్ బ్యాంగిల్ వేసుకుంటే ఈజీ యాక్చువల్గా. బాగున్నాయి తీసుకున్నాను, కాకపోతే చిన్న సైజ్ అనమాట, two by two. Okay, finally ready అయిపోయిన తర్వాత స్కూటీ తీసాం స్కూల్కి వెళ్దామని. లెహెంగాతో స్కూటీ మీద వెళ్ళడం చాలా అంటే చాలా కష్టమైపోయింది. కొంతమంది మనలాగే ఇంటి దగ్గర రెడీ అయిపోయి వచ్చేసారు, ఇంకొంతమంది వీలు కాని వాళ్ళు ఇక్కడికి వచ్చి రెడీ అవుతున్నారు. లిప్స్టిక్ని మెహందీలా వాడేస్తున్నారు, పెద్ద ప్లానే. ఇదే మా dance group. Almost one week practice చేసాము. అరౌండ్ లెవెన్కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కిడ్స్ పర్ఫార్మెన్స్ ఉంది, ఒక టూ డాన్సెస్, తర్వాత మాది. మా చార్వి గారు నేను ఎక్కడున్నానా అని వెతుక్కుంటున్నాడు, ఫైనల్గా చూసి హాయ్ చెప్తున్నాడు. స్కూల్లో పెట్టిన బొమ్మల కొలువు భలే ఉన్నాయి బొమ్మలన్నీ క్యూట్ క్యూట్గా. బుజ్జి బుజ్జి నవదుర్గలు వీళ్ళు ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. పేరెంట్స్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ రెండు ఉన్నాయి, మాదొకటి ఇప్పుడు చేస్తున్నారు కదా, వీళ్ళదొకటి, వీళ్ళు లాస్ట్ ఇయర్ కూడా చేశారంట. నెక్స్ట్ డాన్స్ పర్ఫార్మెన్స్ మందే. ఇంతలో మా చార్వి గారు నన్ను చూసి ఇలా పైకి వచ్చాడు, అమ్మ బాగా చెయ్యు అంటే భలే అనిపించింది నాకు. ఫస్ట్ స్టెప్ అలా క్యాజువల్గా నడుచుకుంటూ వచ్చి కింద కూర్చుని పోవడమే. వినడానికి సింపుల్గానే అనిపించింది కానీ నాకు కూడా మోకాళ్ళ మీద కొద్దిసేపు కూర్చొని పైకి లేచేటప్పుడు తెలిసిందనమాట మన ఫిట్నెస్ లెవెల్స్ ఏ రేంజ్లో ఉన్నాయని. ఇక్కడైతే బాగానే లేచేసాను కానీ రిహార్సల్స్ అప్పుడు మాత్రం ఒక రెండు సార్లు కాలు పెట్టేసింది. అలా ఒక రౌండ్ వేసేసి ఆ స్టిక్స్ని పక్కన పెట్టేసి ఎవరి పొజిషన్లో వాళ్ళు నిల్చుని పోవాలి. ఇప్పుడు ఈ స్టెప్స్ అన్నీ మాకు నేర్పించడానికి మా డాన్స్ మేడంకి తల ప్రాణం తోక్కొస్తుంది.
હે રમતી
ఇక్కడ స్టెప్ మర్చిపోయాను, కాకపోతే కవర్ చేసేసాను.
મેલડી માડી આજ રમતી આવે,
సందట్లో సడేమియా, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వేసేస్తున్నాము. ఒకరు ముందుకెళ్తే ఇంకొకరు వెనక్కి వెళ్తున్నారు.
આવે માડી રમતી આવે, રમતી આવે માડી રમતી આવે, चोटीला वाली आज रमती।
మా అందరి ఫేవరెట్ సాంగ్ ఇది. ఎందుకో తెలుసా? ఈజీ ఈజీ స్టెప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట ఈ సాంగ్లో, అందుకు. ఇలా స్టేజ్ ఎక్కి డాన్స్ వేసి almost six or seven years అవుతుంది. అప్పుడైతే నేను స్టూడెంట్, ఇప్పుడు మదర్ని. మళ్ళీ వేస్తానో లేదో కూడా తెలీదు, సరదాగా పార్టిసిపేట్ చేశాను.
ದಸರ ಬಂತು ದಸರಾ, ಸಡಗರ ತಂತು ದಸರಾ.
డాన్స్ పర్ఫార్మెన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత రావణ దహనం ఉంది. సో దానికోసం అన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ ఇదంతా చూస్తుంటే నాకు నా చిన్నప్పుడు స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. పిల్లల్ని ఆపడం ఎంత కష్టమైపోతుందో అసలు. ఎవ్వరూ మాట వినట్లేదు, వాళ్ళ వైపులో వాళ్ళు ఉన్నారు. ఫైనల్లీ రావణ దహనం కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు ఒక్కటే అరుపులు, వాళ్ళకి అసలు ఏమర్థమైందో కానీ ఒక్కటే గోల. అందులోనూ రేపటి నుంచి హాలిడేస్ కూడా, సో ఫుల్ హ్యాపీగా ఉన్నారు. రేపే మా ప్రయాణం కూడా ఆంధ్రాకి. ఇంకా బ్యాగ్ అది ఏం సర్దలేదు. డాన్స్లు అవి అయిపోయినాయి కాబట్టి పేరెంట్స్ ఇంక ఇంటికి వెళ్ళిపోవచ్చు. టైం ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అయింది. నేను బ్యాగ్ అది సర్దాలి కాబట్టి మళ్ళీ పికప్ కోసం రావడం కష్టం అని చెప్పి చార్విని నాతో పాటు తీసుకెళ్ళిపోతాను ఇప్పుడు అని చెప్పాను. కొన్ని డేస్ బ్యాక్ ప్లాంట్ జర్మినేషన్ లెసన్లో భాగంగా విత్తనాలు నాటారనమాట. కానీ మా చార్విగాడి పొలంలో మొలకలు అంత సరిగ్గా రాలేదు. సో ఫీల్ అవ్వకుండా ఉండాలని వాళ్ళ మేడం పక్క పొలంలో కొన్ని మొలకలు తీసుకొచ్చి మా చార్విగాడి పొలంలో నాటారు. మా చార్విగాడి చేతిలో ఉన్న కప్పు అదే అన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.